మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో ఆల్కలైడ్స్ బయో యాక్టివ్స్ ఫార్మా కంపెనీలో పేలిన బాయిలర్ కార్మికుడు గన్నారం శ్రీనివాస్ రెడ్డికి తీవ్ర గాయాలు. ఆసుపత్రికి తరలింపు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మేడ్చల్ పోలీసులు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో ఆల్కలాయిడ్ బయో యాక్టివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో బాయిలర్ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో షాపూర్కు చెందిన గన్నారం శ్రీనివాసరెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. తోటి కార్మికులు ఆయనను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఆయన పరిస్థితి విషమంగా ఉండటంతో తీవ్ర గాయాలైన శ్రీనివాస్ రెడ్డిని మెరుగైన చికిత్స కోసం నగరంలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు.
అటువంటి ఏ సేఫ్టీ కనుక లేదు. ఏంటంటే డ్యూటీ చేస్తున్నామా ఇంటికి వస్తున్నామా అనేది తప్ప అంతకు మించి ఇంకా మాకు ఒక హాస్పిటల్ నుంచి సేఫ్టీ లేదు, హెల్త్ కార్డు లేదు, ఏది లేదు. ఈరోజు ఏమున్నా ఆ కుటుంబము ఆ కంపెనీ మీద ఆధారపడి ఉంది. ఆ కంపెనీ కనుక ఈరోజు ఏమన్నా కుటుంబానికి సాయం చేసి ఆయన మంచిగా చేస్తే ఇంకా అదే మాకు ఉన్న ఆధీనం. అంతకు మించి ఎవరికి ఏం జరిగినా ఏం లేదు. మా తరఫున ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే చాలా మాకు రిక్వెస్ట్ చేసి మాకు ఇది ఒక సాయం చేయాలని అందరం కోరుకుంటున్నాం. అలా కంపెనీ పేరు ఆల్కలైడ్స్ బయోటెక్.
కంపెనీ పేరు ఏంటి?
ప్రమాదం జరిగినప్పుడు ఒక్కడే ఉందా శ్రీనివాస్ రెడ్డి?
ప్రమాదం జరిగిన చోట ఒక్కడే ఉన్నాడు.
టెలిఫోన్ కూడా ఇయ్యరు వీళ్ళు అసలు. బొగ్గు
అయితే బొగ్గు వేస్తాడు, స్టీమ్ బొగ్గు నుంచి స్టీమ్ ఇస్తాడు.
బొగ్గు
వాటర్ బాయిలర్ అది, ఆయిల్ బాయిలర్ కాదు, వాటర్ బాయిలర్ కెపాసిటీ అనేది కూడా ఒక 5-10 ఉంటుండొచ్చు,
ఎంత కెపాసిటీ ఉంటుంది?
5 కేజీలు కేజీ
5 టన్నులు 10 టన్నులు ఉంటుండొచ్చు టన్నులు.
దాని కేజీలు.